Hello all, welcome back to SaanviSri YouTube channel. ఎంతో ఈజీగా మామిడికాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ video లో మీకు చూపించబోతున్నాను. నేను ఫైవ్ మ్యాంగోస్ తీసుకున్నాను, అది మూడు కప్పులు అయింది నాకు. సో ఆ కప్ మెజర్మెంట్తో మూడు కప్పుల మ్యాంగోస్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దానికి హాఫ్ లీటర్ పైన ఆయిల్ యాడ్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇంకొక బౌల్ తీసుకొని ఆ బౌల్కి నేను మూడు కప్పులు మామిడికాయలు తీసుకున్నాను కదా, వాటికి ఒక కప్పు కారం తీసుకుంటున్నాను. ఆ ఒక్క కప్పు కారం తీసుకొని ఆ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ మనం ఏ కప్పుకైతే కారం తీసుకున్నామో దానికి హాఫ్ కప్పు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకొని వన్ కప్పు కారంకి హాఫ్ కప్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. దాన్ని కూడా సేమ్ అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పెట్టేసుకోవాలి. అండ్ ఇప్పుడు మనకు గార్లిక్ ఉంటుంది కదా, అవి ఒక పావు కప్పు తీసుకోండి. వాటిని కొన్నిటిని ఏం చేస్తారంటే ఒలుచుకొని అలాగే వేసేయండి. అండ్ మిగతా కొంచెం ఏం చేయాలంటే పేస్ట్ లాగేసి చేసుకొని దాన్ని కూడా దాంట్లోకి వేసి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఏంటి అంటే మెన్ ఇప్పుడు ఆవపొడిని వేస్తున్నాను. దీనికి ఏంటి అంటే హాఫ్ ఆవపొడిని యాడ్ చేస్తున్నాను. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే హాఫ్ కేజీ దాకా ఆవాలు తీసుకొని వన్ స్పూన్ మెంతులు, వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ గ్రైండ్ చేసుకున్నది నేను ఇందులో యాడ్ చేసి కలిపాను. ఈ పొడి ఇది ఒక నాకు పావు కప్పు దాకా అయ్యింది. నేను పోస్ నేను ఇందాక మామిడికాయలు ఏదైతే మెజర్మెంట్ చేశానో దానికి ఒక పావు కప్పు అయిందనమాట. సో ఇలా సమానంగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ ప్రాపర్గా కలిసేలా కలుపుకోండి. మిక్సింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మసాలాలు అంత బాగా పడతాయి దానికి, కారం ఉప్పు అన్నీ సమానంగా ఉంటాయి. మిక్సింగ్ అలా అలా చేశారంటే అవ్వదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి హాఫ్ లీటర్ నేను ఆవకాయలోకి సోక్ చేసి పక్కకు పెట్టాను కదా, రిమైనింగ్ హాఫ్ లీటర్ ఉంది కదా, అది దాన్ని కొంచెం కొంచెం ఆయిల్ వేసేసి మసాలాలని ఇలా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మిక్సింగ్ అనేది చాలా మేజర్ రోల్ అండి. ఎంత బాగా ప్రాపర్గా మిక్స్ చేసుకుంటే మీకు అంత టేస్టీగా ఉంటుంది pachadi అనేది. నెక్స్ట్ ఏవైతే మామిడికాయలు ఆయిల్లో సోక్ చేసి పెట్టుకున్నామో వాటిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా ఉంటుంది. ఎందుకంటే ఈ మామిడికాయ ముక్కలకి ఆ పసుపు, కారం, జింజర్ గార్లిక్ పేస్ట్, ఆవపొడి అన్నీ పట్టాలి. మనం దట్టించిన మసాలాలన్నీ కలిపి పడితేనే అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది pachadi అనేది. అండ్ ఇంకొకటి, కొందరు మామిడికాయ పచ్చడి పెట్టిన తర్వాత కొన్ని కొంచెం స్టోరేజ్ అయ్యాక ఒక ఫైవ్ మంత్స్ ఫోర్ మంత్స్ తర్వాత టేస్టీగా ఉంటుందని అలా తింటారు. కానీ నాకైతే పెట్టిన రోజు తింటేనే చాలా బాగుంటుంది. మామిడికాయ పచ్చడి ఏ రోజు ప్రిపేర్ చేసుకుంటాం ఆ రోజు వేడి వేడి అన్నంలోకి తింటే మాత్రం అబ్బా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా తిని చూడండి, మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. పచ్చళ్ళు ఎక్కువ నిల్వ పెట్టుకుని తింటే అంత బాగుండదు.
ఎక్కువ నిల్వ చేసిన పచ్చళ్ళు తింటే కూడా మంచిది కాదు హెల్త్కి. సో కొంచెం తీసుకోండి బెటర్. నేను అందుకే ఐదు మామిడికాయలు తీసుకున్నాను, బట్ నాకు అదే ఎక్కువ అయిపోయింది. ఇలా చాలా బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుంది పచ్చడి. అండ్ దీనికి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని అదేవిధంగా one one spoon one table spoon పసుపుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ప్రాపర్గా మిక్స్ చేసుకోండి. సేమ్ ఒక ఫైవ్ మినిట్స్ మిక్స్ చేస్తే సరిపోతుంది. ఈ పసుపు మొత్తం దానికి పట్టేసుకుంటుంది. అంతే, మామిడికాయ పచ్చడి ప్రిపేర్ అయిపోయింది. దీన్ని ఒక జార్లోకి కానీ ఒక ఏదైనా బాక్స్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. Try it once. Thanks for watching. Please do like, share and subscribe.